నువ్వు చెప్పుతో కొడితే నేను సెక్షన్తో కొడతా. శశిరేఖ పరిణయం సినిమాలో లాయర్ క్యారెక్టర్ చేసిన పరుచూరి గోపాలకృష్ణ డైలాగ్ ఇది. వైసీపీ అరాచక పాలనా కాలంలో కింది స్థాయి కార్యకర్త నుంచి తాడేపల్లి ప్యాలెస్ ప్రభువుల దాకా అందరూ నోటికి పని చెప్పిన వాళ్లే. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ సహా అందరినీ బండబూతులు తిట్టిన వాళ్లే. అంతటితో సరిపెట్టుకోకుండా వాళ్ళ కుటుంబ సభ్యులని దారుణంగా దూషించిన వాళ్లే. అన్ని భరించిన చంద్రబాబు అందుకో ఇప్పుడు ప్రభుత్వ పగ్గాలు చేపట్టగానే చట్టానికి పని చెప్పారు. ఐదేళ్ల దుర్మార్గాలని గుర్తు తెచ్చుకొని మరీ పంజా విసురుతున్నారు. ఈ క్రమంలోనే ఆడుదామాంధ్ర పేరిట సాగిన పోటీల్లో వంద కోట్ల రూపాయల అవినీతి జరిగింది అన్న ఆరోపణల నిగ్గుదేల్చే పనిలో పడ్డారు. అక్రమాలు బయటకొస్తే జబర్దస్త్ రోజా కటకటాల పాలు కావటం ఖాయమని పొలిటికల్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ అంటూ వైసీపీ టైంలో హడావిడి చేసిన అలనాటి మంత్రి రోజా చుట్టూ గట్టిగానే ఉచ్చు బిగుసుకుంటోంది. నూట యాభై కోట్ల రూపాయల ఖర్చుతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర పోటీల్లో భారీగా నిధులు పక్కదారి పట్టాయని ఫిర్యాదులు వచ్చాయి. ఈ అక్రమాల్లో ఆనాటి స్పోర్ట్స్ మినిస్టర్ రోజా, అప్పటి ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్, శాప్ చైర్మన్గా పనిచేసిన బైరెడ్డి సిద్ధార్థిరెడ్డి పాత్ర ఉందని ఒకప్పటి జాతీయ స్థాయి కబడ్డీ క్రీడాకారుడు, ఆత్యాపాత్య సంఘం నిర్వాహకుడు ఆర్డి ప్రసాద్ సిఐడికి కంప్లైంట్ చేశారు. దీనిపై స్పందించిన C I D additional D G Ravishankar Ayyanar Adudam Andhra అక్రమాలపై విచారణ జరపాలి అంటూ విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబుని ఆదేశించారు. ఆడుదాం ఆంధ్ర పోటీల పేరిట ఏమాత్రం నాణ్యత లేని స్పోర్ట్స్ కిట్స్ కొన్నారు అని ఫిర్యాదులు ఆరోపిస్తున్నారు. పోటీలు జరుగుతున్నప్పుడే చాలా వరకు క్రికెట్ బ్యాట్స్ విరిగిపోవటమే అందుకు నిదర్శనమని అంటున్నారు. ఆటగాళ్లకిచ్చిన జెర్సీలు, వారికి అందించిన ఫుడ్ కూడా సరిగ్గా లేదంటున్నారు. పోటీల కోసం కేటాయించిన నిధులను అప్పటి ప్రభుత్వ పెద్దలు భోంచేయటం వల్లే ఈ దుస్థితి తలెత్తింది అని కుండబద్దలు కొడుతున్నారు. ఆడుదాం ఆంధ్ర టెండర్ల ప్రక్రియ, వర్క్ ఆర్డర్ ఇచ్చిన క్రీడా పరికరాల సంఖ్య, రాష్ట్రానికి వచ్చిన స్పోర్ట్స్ కిట్స్, ఆటగాళ్లకు ఇచ్చినవి ఎన్ని, వాటి క్వాలిటీ లాంటి అంశాలపై సమగ్ర విచారణ చేస్తే అసలు గుట్టు బయటకు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఆడుదాం ఆంధ్రలో సర్టిఫికేట్లు పొందిన అనేక మంది స్పోర్ట్స్ కోటాలో ఎంబీబీఎస్, బీటెక్, ట్రిపుల్ IT కాలేజీల్లో సీట్లు తెచ్చుకున్నారని, దీనిపైన దర్యాప్తు చేస్తే గుట్టు మొత్తం వెలుగులోకి వస్తుందని ఆర్డి ప్రసాద్ అన్నారు. అప్పటి స్పోర్ట్స్ ఈవెంట్ల ఫైల్స్ను సీజ్ చేయాలి అని, గత ఐదేళ్లలో శాప్ ఇంజనీరింగ్ పనుల్లోనూ పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని వాటిని నిగ్గు తేల్చాలి అని డిమాండ్ చేశారు. ఆడుదాం ఆంధ్రలో ఖచ్చితంగా అవినీతి జరిగిందని ఉండి ఎమ్మెల్యే, ఒకప్పటి వైసీపీ ఎంపీ రఘురామకృష్ణంరాజు అన్నారు. పోటీల కోసం కొనుగోలు చేసిన బ్యాట్లను ముట్టుకుంటేనే విరిగిపోయిన విషయం ప్రస్తావించారు. బ్యాట్తో బంతిని కొడితే విరిగిపోవటం మాట దేవుడెరుగు, పట్టుకుంటేనే విరిగిపోవటం ఏంటి అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
ఆడుదాం ఆంధ్రలో జరిగిన అవినీతి అప్పట్లోనే రచ్చబండ ద్వారా బయటపెట్టిన విషయం రఘురామ గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటలు ఆడించినట్లు దొంగ లెక్కలను రాశారు అని ఆరోపించారు. ఉండి నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో ఎక్కడా గ్రౌండ్స్ లేవని, అలాంటప్పుడు అక్కడ పోటీలు ఎలా నిర్వహించారు అని ప్రశ్నించారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమమే గోల్మాల్ గోవిందం అని, అందులో ఎవరి పాత్ర ఎంతో తేల్చాల్సిన అవసరం ఉంది అన్నారు. ఐదేళ్లు అధికారం ఉంది కదా అని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ని నీచంగా దూషించిన రోజా ఇప్పుడు తగిన శాస్తి అనుభవించక తప్పదు అని నెటిజన్లు అంటున్నారు. తప్పుడు కేసులో ఇరికించి చంద్రబాబుని అరెస్ట్ చేస్తే టపాసులు కాల్చి స్వీట్స్ పంచిన పాపం ఊరికేనే పోతుందంటారు. జబర్దస్త్ ఆంటీకి టైం దగ్గర పడిందని, అక్రమాలు లెక్క తేల్చాక జైలుకి పోవటం ఖాయమని పోస్టులు పెడుతున్నారు. ఆనాటి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కూడా బొక్కలో వేయటం తప్పదు అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.